Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈరోజు తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అదేంటి అంటే తన కో ఆర్టిస్ట్ ఒకరు అనుకోకుండా కలవడంతో what a coincidence అంటూ హ్యాష్ ట్యాగ్స్ ఇస్తూ ఆ పిక్ని పెట్టడం జరిగింది. ఆ కో ఆర్టిస్ట్ ఎవరు అంటే పలుకే బంగారమైన సీరియల్ హీరో, అంతేకాకుండా గృహలక్ష్మి సీరియల్లో హీరోయిన్ గృహలక్ష్మి గారికి చిన్న కొడుకుగా కూడా యాక్ట్ చేశారు. ఆయనే నిఖిల్ నాయర్. పలుకే బంగారమైన అనే సీరియల్లో అభిగాను కూడా యాక్ట్ చేయడం జరిగింది. అయితే వీరిద్దరూ సరదాగా తీసుకున్న ఒక ఫోటోని what a coincidence Vasu meets Abhi అంటూ పలుకే బంగారమైన గుప్పెడంత మనసు రెండూ కలిపినట్టుగా what a coincidence అంటూ ఆ పిక్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం జరిగింది రక్షా మేడం అలియాస్ వసుధార. అదే పిక్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. తన కో ఆర్టిస్టులతో కూడా చాలా చాలా బాగా చక్కగా మాట్లాడడం వసుధార గారికి చాలా చాలా తెలిసిన విషయమే. అది ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం. తనతోనే కాదు, దేవ్జానీ గారితోనూ తన కో ఆర్టిస్టులు ఎవ్వరు ఏ సీరియల్లో యాక్ట్ చేసిన వాళ్ళతో అయినా సరే చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటారు వసుధార. సో ఈరోజు ఆ పిక్ని సోషల్ మీడియాలో పెట్టిన పిక్ని నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.